ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై తొమ్మిది, అరవై, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు ఉన్నాయి.
హ్మ్.
ఇవి ఇంచుమించు అరవై ఆరు ఉంటాయి. అంటే ఒకటే పిలకనే పెడతాం మేము. అంటే ఒక పూస
సో, ఒక పిలకతో అరవై ఆరు వచ్చాయంటారా మీరు?
ఇలా ఉంటుంది కదా, చిన్న మొక్క అది ఇలా పెడతాం ఇలాగా.
ఆ! హ్మ్. హ్మ్. ఓహ్! ఈ ఒక్కటి
ఇంత దుంపు కడుతుంది. ఇలా దుంపు కట్టి ఇది ప్రతిదీ మనకి కంకి వెళ్తుంది.
ఓహ్! హ్మ్.
ఇప్పుడు నేను ఎంచినదల్లా ప్రతిదీ దుంపు కడుతుంది.
ఆ!
ఇలా దుంపు కట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు వచ్చేసి ఎకరం మీద ఫస్ట్ స్టార్టింగ్లో వ్యవసాయం ఫస్ట్ మన ప్రకృతి వ్యవసాయం స్టార్టింగ్లో
హ్మ్. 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 హ్మ్.
పదహారు నుండి పద్దెనిమిది వరకు వస్తాయి.
ఆ! ఇది క్వింటాలు.
ఫస్ట్ స్టార్టింగ్ నుండి అంటే క్వింటాల్ కదా, పద్ పదహారు నుండి పద్దెనిమిది వరకు బస్తాలు వస్తాయి.
ఆ! ఆ! బస్తాలొస్తాయి. ఓకే. ఓకే. హ్మ్.
డెబ్బై కేజీల బస్తాలు.
డెబ్బై కేజీల బస్తా.
ఇలా వచ్చినప్పుడు ఏమైందంటే మనం ఫస్ట్ రైతు ఏం చేస్తాడంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా వచ్చినప్పుడు మధ్యకారు రైతు చిన్నకారు రైతు ఏమైందంటే ఎదబడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నేను పద్దెనిమిది బస్తాలు వస్తే నేను నాకు బోల్డంత అప్పు ఉంది, బోల్డంత సమస్యలు ఉన్నాయి, ఆ పద్దెనిమిది సమ పద్దెనిమిది బస్తాలతో నేను నా ఫ్యామిలీ ఎలా దాక్కోవాలి, ఇంకా నా పరిస్థితి ఏమని వెనుక ముందులో ఆడతారు అనమాట.
హ్మ్. ఆ! హ్మ్. ఉంటది. అవునవును. అవును.
వెనుక ముందులో ఆడతారు. ఆ వెనుక ముందు వాళ్ళ వాడే వలన ఇంకా మీలాంటి ఒక, సారీ మీరేమనుకోవద్దండి, మీలాంటి ఒక యజమాని దగ్గరికి వెళ్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళి అయ్యా మరి నాకు లిక్విడ్ కావాలి, ప్రస్తుతానికి నాకు లిక్విడ్ కావాలి, రెండోది పొటాసు యూరియా ఇవన్నీ కావాలని అని అడుగుతాడు అన్నమాట.
హ్మ్. కావాలి అని అంటారు అది.
అడిగినప్పుడు సరే మంచి వ్యక్తి అయితే ఇప్పుడు నీ టాలెంట్ ఎలా ఉందని నేను చూసుకుని బయట రైతులు అలా వచ్చే అడుగుతావు అనమాట.
హ్మ్.
నువ్వు కూడా సామాన్యంగా ఇయ్యవు కదా, అంటే ఆ రైతు ఎలా చేస్తాడనేది నువ్వు కూడా క్లియర్గా కనుక్కున్న తర్వాత ఇస్తావు.
హ్మ్. ఆ! హ్మ్. అని అవును. ఆ!
అలాంటిది ఇచ్చినప్పుడు నువ్వు మినిమం నలభై బస్తాలు ఉంటుంది నీకు.
హ్మ్.
నువ్వు పది బస్తాలు పొటాసు యూరియా మొత్తం మినిమం వచ్చేసి పది బస్తాలు వేయాలి.
హ్మ్. వీటితోనే అవును. ఆ!
పది బస్తాలు వేయాలి, ఒక ఏడు ఏడెనిమిది సార్లు లిక్విడ్ కొట్టాలి.
హ్మ్.
ఇవన్నీ వచ్చినప్పుడు నీకు వచ్చేసి ఎంత వస్తుంది, నలభై బస్తాలు అంటే ఇరవై బస్తాలు నీకు పెట్టుబడికి అయిపోతుంది.
పెట్టుబడికే పోతాయి. అవునవును.
కేవలం నీకు ఇరవై బస్తాలు మిగులుతుంది.
అంతే. ఇది ఇంచుమించు అక్కడికే వస్తది.
ఇరవై బస్తా ఇరవై బస్తాలు మిగిలినప్పుడు ఏమైందంటే ఆయన తినేది ప్రతిదీ విషయమే.
ఆ!
ఇక్కడ తినేది మంచి మంచి భోజనం.
మంచి మంచి ఆ!
నువ్వు నీకు ఇరవై బస్తాలు అవసరం లేదు, కేవలం పది నుండి పద్దెనిమిది వరకు రాని నీకు చాలు ఫస్ట్ సంవత్సరం.
అదే అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
నువ్వు తినే ఫుడ్ మూడు పూటలు తినే ఫుడ్ మంచి ప్రకృతి వ్యవసాయంతో నువ్వు పండించి ప్రశాంతంగా తినే భోజనం దొరుకుతుంది నీకు.
హ్మ్. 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 అవును.
అది ఫస్ట్ వాళ్ళకి అర్థం కావట్లేదు.
హ్మ్.
అంటే ఎదబడుతాడు అనమాట రైతు.
హ్మ్.
అంటే ఎందుకోసం ఎదబడుతాడు అంటే ఇలా వచ్చినప్పుడు భయ భయం వస్తుంది అనమాట రైతుకి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఇంత డిస్టర్బ్ పెట్టుకున్నప్పుడు నాకు ఈ పంట వస్తుందా రాదా అని ఒక ఫీలింగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఆ ఫీలింగ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇబ్బంది పడతాడు కదా.
హ్మ్.
అది రాకుండా ఇగో చూడొచ్చు మీరు, ఇగో వాటర్ లేక చాలా టైం అయింది.
హ్మ్. అవును. అది వాటర్ లేకుండా ఎలా ఉంటున్నాయి ఇవి?
అంటే ఎద్దు సేద్యం వలనయ్యా.
ఎద్దు సేద్యం వల్ల కరెక్టే. కానీ ఇప్పుడు వ- ఆహ్, ఇది వ్యవ మన వరి అంటే దీనికి సహజంగా వ్యవసాయం అవ- మన వాటర్ అవసరం.
అవును అవును
అంటే ఈ ఈ రకము మీరనేది కర్పుకౌని అది.
అవును.
దీనికి వాటర్ అవసరం లేదా?
ప్రతి దానికి అవసరమే లేదు, ప్రతి దానికి అవసరం లేదు.
ప్రతిదానికి కూడా అవసరమే లేదు.
ఇది ఒక్కటేగా చెప్పాను.
ఓహ్! ఇది ప్రకృతి వ్యవసాయంలో ఉన్న ఆహ్, అంటే ఈ తేమ వల్ల ఈ తేమ సరిపోద్దనా మీరనేది ఎలా? ఇప్పుడు
అంటే ఎద్దు సేద్యం వలన ఇప్పుడు నీకు ఒకసారి చూడొచ్చు, ఇలాగా మీకు చెప్పులు ఇస్తే తెలుస్తుంది మీకు దీని వాల్యూ ఏమిటో తెలుస్తుంది.
ఆ! ఓకే. విప్పుతాను. <clears throat>
ఇగో ఇలా నడుస్తూ ఇలా ఇగో ఇలా ఇలా నడుస్తూ మెత్త ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇగో అంటే అమ్మ కడుపు మీద కాలు పెట్టినట్టుంది.
అవును.
ఇలా కాలు పెట్టినప్పుడు ఏమైందంటే, ఇలా కాలు పెట్టినప్పుడు గో నీకు చూస్తే మెత్తగా అనిపిస్తుంది కింద పాదం కింద.
అవును. అవును.
ఇగో ఇదల్లా పొడి పొడిది ఇది.
హ్మ్. ఆ!
ఇగో ఇలా పొడి ఉన్నప్పుడు ఇది లోపలికి ఇంచుమించు ఇగో ఫీటు జాండ్ల వరకు,
హ్మ్. హ్మ్. ఎళ్ళిపోతది.
అంటే ఫీటు జాండ్ల వరకు ఎద్దు సేదం చేసిండనమాట. అంటే దెంతలు కొట్టడము, ఎద్దుతో రొప్పడము, ఇవన్నీ జరుగుతాయి మన పొలంలో.
ఆ! హ్మ్.
ఇలా జరిగినప్పుడు ఏమైందంటే నీకు ఇగో ఇలా ఒట్టి సేద్యం ఇగో ఇలా చేయేస్తే ఇలా జిగొస్తుంది అయ్యా.
హ్మ్.
ఇలా జిగొచ్చినప్పుడు ఈ మక్క కావాల్సింది ఇప్పుడు అంటే ఈ మక్కగో అంత కడుపుతో ఉంది.
హ్మ్.
ఇది నీ కడుపుతో అంటే తెలుసు కదా, పొట్ట.
ఆ! అవునవును. తెలుసు.
ఇగో ఇగో నీకు నీకు రియల్గా చూపిస్తాను.
పొట్ట. పొట్టతో ఉంది. అవును. హ్మ్.
ఈ దశలో ఖచ్చితంగా ఈ ఈ పొట్ట దశలో వాటర్ ఫుల్ కావాలంటారు.
హ్మ్. అవును. చాలా వరకు పెట్టేస్తారు వాటరు.
చాలా వరకు ఇంతవరకు ఉంటుంది వాటర్.
హ్మ్. హ్మ్.
అలాంటిది మనం ఒక ఈ వరిలో ఈ ఫస్ట్ టైం దో నీకు పత్తిది పొట్టతోనే ఉంది చూడొచ్చు మీరు.
నీళ్ళు లేకుండా ఆ!
పత్తిది పొట్టతోనే ఉంది.
హ్మ్. హ్మ్. అవునవును. అదే. అదే. హ్మ్.
పత్తిది ప్రతి ఒక్కటి పొట్టతోనే ఉంది.
హ్మ్.
ఈ పొట్ట దశలో ప్రతి ఒక్క రైతుకు వచ్చేసి అంటే ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అమ్మా నా వరి ఈ ఈ రోజులో నీళ్ళు లేదైతే చచ్చి చచ్చిపోతుంది అనే ఫీలింగ్ వస్తుంది అవతల రైతుకి.
హ్మ్. అదే ఉంటది. అవును. హ్మ్.
అలా రాదు. అలా ఇప్పుడు నీకు ఇది ఇది నీళ్ళు లేక కనీసం అంటే
హ్మ్.
ఇరవై ఐదు రోజులు ఉంటే నీళ్ళు లేదు, వాటర్ లేవు.
వాటరే లేవు దీనికి. ఆ!
ఇరవై ఐదు రోజులు ఉంది.
ఇరవై ఐదు రోజులు అంటే వాటర్ లేదు.
ఆ!
ఇంకా నీకు ఈ ఈ పదంతోనే ఇది మొత్తం పొట్ట వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే పొట్ట బయటికి వెళ్ళి వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
ఈ పదంతోనే వెళ్ళిపోతుంది.
అంటే ఇప్పుడు ఈ దీనికి ఈ వాటర్ ఇది, ఇది లోపల అడుగులో ఉన్న తేమ ద్వారా ఈ వాటర్ తీసుకుంటుంది.
ఇంకే
అది సరిపోతుంది దానికి.
అంత సరిపోతుంది సరిపోతుంది ఓల్డ్ అంతా.
ఆ! దాని ఆ!
ఇప్పుడు ఒక్కటి నీకు ఫస్ట్ పాయింట్కి వస్తాను. ఫస్ట్ కావాల్సినది మొక్కకి వాటర్ కాదయ్యా, ఓన్లీ తేమ.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే మొక్కకి కావాల్సినది తేమ ఒకటి చాలు.
మొక్కకి. ఆ! తేమ సరిపోతుంది. హ్మ్.
ఇప్పుడు నా నా బాడీలో తేమ ఉంటేనే మాట్లాడే శక్తి ఉంటుంది నా దగ్గర.
హ్మ్.
బాడీలో తేమ.